ఆ దట్టమైన పొగ పీల్చిన వెంటనే స్పృహ తప్పి పడిపోయాడు సాగర్. మరుక్షణం అతనిని భుజం మీద వేసుకుని అక్కడి నుండి మాయమైపోయాడు ఆ ఆగంతకుడు. ఊరి చివర పచ్చటి కొండల నడుమ దట్టమైన అడవిలో స్పృహలోకి వచ్చిన సాగర్ నెమ్మదిగా కళ్ళు తెరిచి చూసేసరికి చిక్కటి చీకటి కనిపించడంతో ఒక్కసారిగా షాక్ అవుతూ వేగంగా పైకి లేచాడు. కాసేపటికి లోలోపల కలిగిన అలజడిని కంట్రోల్ చేసుకుంటూ జరిగింది గుర్తు చేసుకోవడానికి ప్రయత్నించిన సాగర్కి తాను మళ్ళీ కిడ్నాప్ అయ్యానని గుర్తుకు రావడంతో గుండె ఆగినంత పనయింది. ఛీ! పొద్దు పొద్దున్నే ఎవరి మొహం చూశానో ఏంటో! రోజంతా కిడ్నాప్ అవ్వడంతోనే సరిపోతుంది. చుట్టూ చూస్తుంటే అడవిలాగా కనిపిస్తుంది. అసలిప్పుడు నేను ఎక్కడున్నానో ఏంటో అని విసుగ్గా అనుకుంటూ నడక మొదలుపెట్టాడు సాగర్. రెండడుగులు వేసేసరికి ఐరన్ అలయన్స్ అని ఒక రాతి ఫలకం కనిపించడంతో, అంటే ఇది వాళ్ళ సెక్టార్ హెడ్ క్వార్టర్సా? అసలు నన్నెందుకిక్కడికి తీసుకొచ్చారు? నాకు ఈ సెక్టార్లో అధీరా తప్ప మరొకరు తెలియదే, ఇప్పుడేం చేయాలి అని ఆలోచనలో పడ్డాడు. నిజానికి మొదటిసారి అధీరాను కలిసిన తర్వాత ఐరన్ అలయన్స్ గురించి ఎంక్వైరీ చేశాడు సాగర్. సిటీకి దూరంలో జనసంచారం పెద్దగా లేని కొండ ప్రాంతాన్ని ఐరన్ అలయన్స్ వాళ్ళు ఆక్రమించుకొని వాళ్ళ స్థావరం ఏర్పాటు చేసుకున్నారని తెలిసి ఆశ్చర్యపోయాడు. ఈ ప్రాంతాన్ని ఎంతోమంది డెవలప్ చేయాలని చూశారు, కానీ ఇప్పటివరకు సాధ్యపడలేదు. అందుకు ఈ సెక్టార్ వాళ్లే కారణమా అని ఆలోచనలో పడ్డాడు సాగర్. ఇంతలో నువ్వేదో పెద్ద తోపు అని అనుకున్నాను, కాని మంత్రధూమం ప్రయోగించేసరికి కళ్ళు తిరిగి పడిపోయావు. నువ్వింత వీక్ అని అస్సలు ఊహించలేదు. కాని ధూమ ప్రయోగం నుండి తొందరగా బయటికొచ్చావంటే ఆలోచించాల్సిన విషయమే అని చెబుతూ అక్కడికి వచ్చాడు కిడ్నాప్ చేసిన వ్యక్తి. అతని మాటలు విన్న సాగర్ ఒక్కసారిగా ఆశ్చర్యపోయాడు. ఇంతలో అతని మైండ్లో ఏదో స్ట్రైక్ అవ్వడంతో, హా, పవర్ ట్రైనింగ్ బుక్లో మంత్రధూమం గురించి చదివాను కదా, అది ప్రాణాంతకం కాకపోయినా చాలా పవర్ఫుల్. ఆ పొగ తాకిన పది సెకండ్లలోనే ఎవరైనా సరే స్పృహ కోల్పోతారు. అంటే వీళ్ళ ముఖ్య ఉద్దేశం నన్ను చంపడం కాదు, మరేదో ఉంది. అదేంటో వెంటనే తెలుసుకోవాలి అని ఒక నిర్ణయానికి వచ్చాడు సాగర్. అదంతా గమనించిన ఆ వ్యక్తి, ఒక చిన్న విషయానికి ఎందుకంత ఆలోచిస్తున్నావ్? కాసేపటిలో నా భార్య దగ్గరికి వెళ్తే నీకు అన్ని విషయాలు తెలుస్తాయి కదా, అప్పటివరకు ఓపికగా ఉండలేవా అని విసుగ్గా అంటూ కుడిచేతిని గట్టిగా విదిల్చాడు. ఆ మరుక్షణం అతని చేతి నుండి కొన్ని బంగారు కిరణాలు సాగర్ శరీరాన్ని తాకడంతో అప్పటివరకు అదృశ్య రూపంలో అతని చుట్టూ ఉన్న సంకెళ్ళు ధూళిలాగా మారిపోయి గాలిలో కలిసిపోయాయి.
అది చూసి సాగర్ ఒక్కసారిగా షాక్ అయ్యాడు. ఓరి దేవుడో, అసలు ఇతనెవరు? ఇప్పటివరకు నాకు తెలియకుండా నా చుట్టూని సంకెళ్ళు వేశాడంటే సామాన్యమైన వాడు కాదు. వీడిని కాస్త జాగ్రత్తగా డీల్ చేసి డీటెయిల్స్ తెలుసుకోవాలి అనుకుంటూ, ఇదిగో పెద్దాయనా, అసలు నువ్వెవరు? నీ భార్య ఎవరు? నన్నిక్కడికి తీసుకురావడం వెనక కారణం ఏంటి? దయచేసి చెప్పు, లేదంటే సస్పెన్స్ తట్టుకోలేక పోయేలా ఉన్నాను అని దీనంగా రిక్వెస్ట్ చేశాడు సాగర్. అబ్బా, అరిగిపోయిన టేప్ రికార్డ్లాగా ఒకే ప్రశ్న తిప్పి తిప్పి ఎన్నిసార్లు అడుగుతావ్? బోర్ కొట్టడం లేదా? నోరు మూసుకొని నాతోరా అని గట్టిగా గదిమాడు ఆ వ్యక్తి. దాంతో ఆ వ్యక్తిని తిట్టుకుంటూనే తప్పక ఫాలో అయ్యాడు సాగర్. ఆ కొండపైకి ఎక్కుతున్న కొద్దీ ఎంతో అరుదైన మెడిసినల్ హెర్బ్స్ కనిపించడంతో ఎగ్జైట్ అయిన సాగర్, అబ్బా, వీటిని గనక ఇక్కడి నుండి తీసుకువెళ్ళి పిల్స్ తయారు చేస్తే లాభాలే లాభాలు, ఇక నాకు తిరుగుండదు అని సంబరంగా అనుకోని వెళ్ళేటప్పుడు ఆ అరుదైన మొక్కలు తీసుకువెళ్తానని ఆ వ్యక్తిని అడిగాడు. కాని సాగర్ ప్రశ్నకి ఆ వ్యక్తి సమాధానం చెప్పకుండా నేరుగా పెద్ద భవనంలోకి తీసుకువెళ్లాడు. అది ఐరన్ అలయన్స్ హెడ్ క్వార్టర్స్ కావడం వలన చాలామంది సభ్యులు తమ లెవెల్స్ పెంచుకోవడం కోసం ప్రాక్టీస్ చేస్తూ కనిపించారు. పైగా ఆ వ్యక్తులు చేస్తున్న కఠోర శ్రమ గమనించిన సాగర్కు వాళ్ళంతా ప్రోఫౌండ్ మాస్టర్ లెవెల్ దాటి లీవింగ్ డస్ట్ సెవెంత్ స్టేజ్కి చేరుకున్నారని సులువుగానే అర్థమయ్యింది. కాసేపటికి మెయిన్ హాల్లోకి ఎంటర్ అయిన సాగర్కి కొన్ని వందల మంది ఐరన్ అలయన్స్ నిష్ణాతులు తలలు వంచుకొని నిలబడి కనిపించారు. అందరినీ దాటుకుని ముందుకు వెళ్లిన సాగర్కి పెద్ద రాతి సింహాసనం మీద మేలి ముసుగు ధరించిన ఒక స్త్రీ కూర్చొని కనిపించింది. ఆమె ముఖం సరిగ్గా కనిపించకపోవడంతో దాన్ని చూడడం కోసం రెండడుగులు ముందుకు వేసిన సాగర్, నీకెంత ధైర్యం ఉంటే మా రాణినే కన్నార్పకుండా చూస్తావు? నువ్వు చేసిన తప్పుకి తగిన దండన తప్పదు అని అరుస్తూ కొరడా పట్టుకొని తన వైపు వస్తున్న వ్యక్తిని చూసి ఆశ్చర్యపోయాడు. ఐరన్ అలయన్స్ లీడర్ భార్య సాగర్ని ఎందుకు పిలిపించింది? అక్కడ సాగర్ ఎదుర్కోబోతున్న సంఘటనలు ఏంటి? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.